రామభద్రాపురంలో పెద్దపల్లి భాస్కర్రావు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకుని కొన్ని నెలల క్రితం మరణించాడు. పార్టీ అధిష్టానం అతని కుటుంబానికి 5 లక్షల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసింది. బొబ్బిలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి చేతుల మీదుగా చెక్ అందించారు. బొబ్బిలి మండలం పారది గ్రామంలో బేకేటి ధర్మతేజ కుటుంబానికి అప్పలస్వామి చేతుల మీదుగా చెక్కులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పెద్దింటి మనోజ్ కుమార్, లంక రమేష్, పైల హరిప్రసాద్, మహంతి ధనుంజయ్, చిక్కాల సందీప్తో పాటు తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం క్రియాశీలక సభ్యత్వం చేయడం అంటే కార్యకర్తను కాపాడడం. ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం చేసుకుంటారో ఆ కార్యకర్తకి అండదండలుగా ఉండి నిత్యం వాళ్ళకి సేవలు అందించాలని ఆయన ముఖ్య ఉద్దేశం. ఇటువంటి సేవా కార్యక్రమం మన దేశం మొత్తం పైన ఎక్కడ లేదు, ఈవెన్ ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడ లేదు. అటువంటి మహాన్ వ్యక్తి తన సొంత డబ్బులతో ఇప్పటికీ 17 కోట్లు రూపాయలు ఈ మూలంగా ఇచ్చారు చనిపోయిన వాళ్ళకి. అలాగే 6.5 కోట్లు గాయపడిన వాళ్ళకి, దెబ్బలు తిన్న వాళ్ళకి ఇచ్చారు. ఇటువంటి సేవా తత్పరులు మనకి కని విని మనం చూడలేదు, వినలేదు. మరొకసారి చూపిస్తూ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం క్రియాశీలక సభ్యత్వం.